PRANATI TELEVISION వీక్షకులందరికీ నమస్కారములు. కర్కాటక రాశి 2019 మార్చి 1వ తేదీ శుక్రవారం నుంచి 15వ తేదీ శుక్రవారం వరకు ఉన్నటువంటి ఈ పక్షంలో కర్కాటక రాశి జాతకులకి ఫలితాలు ఏమిటి, సూచనలు ఏమిటి, సలహాలు ఏమిటి, చిన్నపాటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా, అవి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అంటూ చేద్దాం. ఇక మొత్తం 3 పాయింట్లతోటి ఈ పక్షం గడిచిపోతున్నది. ఇక మొదటి పాయింట్లోకి వెళ్తే 1వ తేదీ ఉదయం నుంచి 4వ తేదీ అర్ధరాత్రి తదుపరి 1:43 వరకు ఉన్న సమయం అంతా కూడా అది 58% పూర్తిగా అనుకూలప్రదము. భార్యాభర్తల మధ్య ఒక్కోసారి చిన్నపాటి మాటలు గతంలో వచ్చి ఉంటే ఆ మాటలకు చెక్ పడతాయి. అంతకుముందు కనుక అవగాహన లేకపోతే గత నెలలో ఇప్పుడు అవగాహన ఏర్పడుతుంది. అప్పుడు కనుక అవగాహన ఉంటే ఇప్పుడు మరింత అవగాహన ఏర్పడుతుంది. అలాగే రుణ సంబంధమైన అంశాల మీద దృష్టి ఉంచగలుగుతారు. అనేక రకమైనటువంటి ఆలోచనల మీద కృషి చేస్తుంటారు. అనారోగ్యాలు ఉంటే అవన్నీ కూడా దారికి వచ్చేస్తాయి. ఒక విధంగా 1, 2, 3, 4 రోజులు పూర్తిగా అనుకూలప్రదమైన రోజులుగానే భావించాలి. ఇక రెండవ పాయింట్ ఏమిటంటే 4వ తేదీ అర్ధరాత్రి 1:43 దగ్గర నుంచి 9వ తేదీ రాత్రి 1:19 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది వ్యతిరేకంగా ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది, కానీ అనుకూలం కాదు. కానీ అనుకూలంగా ఉన్నట్టుంటుంది, కానీ అనుకూలం జరగదు. అంటే ఫలితాలు ఏమన్నా చాలా వరకు దగ్గరగా వచ్చినట్టుగా విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసినప్పటికి కూడా ఫలితాలంటూ ఏమన్నా వస్తాయా అంటే ఫలితాలు రావు. కేవలం వార్తలు మాత్రమే వస్తుంటాయి, కానీ ఆ వార్తలు కూడా నమ్మటానికంటూ లేదు. 4వ తేదీ మహాశివరాత్రి పర్వదినం సోమవారం. ఆ రోజు సోమవారం చక్కగా ఆ శంభో శంకర్ని దర్శించుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. అలాగే 6వ తేదీ మాఘ అమావాస్య కనుక ఆ రోజు బుధవారం మధ్యాహ్నం అవకాశం ఉంటే తీపి పెరుగును తినండి. భోజనాల్లో పులుపు పెరుగును కాకుండా తీపిగా ఉండేది పెరుగుని అని పంచదార బెల్లం వేయటం కాదు, ఫ్రెష్ పెరుగు అనమాట, ఫ్రెష్ కర్డ్. ఆ కర్డ్ని తినడానికి ప్రయత్నం అంటూ చేయండి. ఒక్కొక్కసారి మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు సరైన దారిలో పెట్టడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది ఈ యొక్క పెరుగు వల్ల. అంటే వ్యతిరేకతల్ని చాలా వరకు రూపుమాపడానికి అవకాశాలు రావటానికి మీరు చాలా షార్ప్గా పనిచేయడానికి వచ్చిన అవకాశాల మీద మీకు అవగాహన కలిగించడానికి ఈ ఫ్రెష్ కర్డ్ మీకు బాగా ఉపయోగపడుతుంది.
ఇక నెక్స్ట్ మూడవ పాయింట్ ఏంటంటే 9వ తేదీ అర్ధరాత్రి 1:19 దగ్గర నుంచి 15వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా అది చాలా ఆనందంగా ముందుకు వెళ్ళటానికి అవకాశాలు వచ్చినట్లుగా పరిస్థితులు వస్తుంటాయి. మరి పరిస్థితులు వస్తుంటాయంటే పరిస్థితులు వస్తాయి. ఫలితాలు కూడా చాలా వరకు 48% అనుకూలంగా అనిపిస్తుంటుంది. అందులో 12, 13, 14 తేదీల్లో గ్రహమాలిక యోగం, కానీ మీ రాశిలో మాత్రం లేదు గ్రహమాలిక యోగం. మీ వెనక రాశితోనే గ్రహమాలిక యోగం వెళ్ళిపోతుంది. అంటే గ్రహమాలిక యోగం వృశ్చిక రాశి నుంచి 8 రాశులతో మిథున రాశి వరకు ఉండి పూర్తయిపోతుంది. కానీ గ్రహమాలిక యోగం యొక్క సూత్రధారి పాత్రధారి ఎవరై అంటే మీ రాశి ఓనర్ గారే. మీ రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు. ఆ చంద్రుడే మనఃకారకుడు కనుక ఆ గ్రహమాలిక యోగానికి పాత్రధారి సూత్రధారి చంద్రుడు కనుక 12, 13, 14 ఈ 3 రోజుల్లో కూడా మీ మనస్సు చాలా వరకు షార్ప్గా వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే అక్కడ పరిస్థితులు చూస్తే వ్యతిరేకంగా ఉన్నాయా అంటే వ్యతిరేకం కాదు, చాలా వరకు అనుకూలము. విధి నిర్వహణ అంతా అనుకూలంగా ఉంటుంది, లబ్ధి కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ గ్రహమాలిక యోగం జరుగుతున్నటువంటి తరుణంలో మంచి యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కనుక మీ మనసుకి బాగా మేధస్సుకి పదును పెట్టండి. 12వ తేదీ ఉదయం 10:21 నుంచి మీ మేధస్సు మీద బాగా కృషి చేయండి. ఏదో తెలియనటువంటి లబ్ధి కలగటానికి అవకాశాలు అంటూ ఉంటాయి. టోటల్గా చెప్పాలంటే ఈ కర్కాటక రాశి జాతకులకి ఒక చిన్నపాటి వ్యతిరేకమైనటువంటి సమయం అంటూ ఒకటి ఉంది. ఆ వ్యతిరేక సమయం ఎప్పుడు ఉంది అంటే 7వ తేదీ మధ్యాహ్నం 2:13 నుంచి 9వ తేదీ అర్ధరాత్రి 1:19 దాకా ఉన్నటువంటి సమయంలో డ్రైవింగ్ జాగ్రత్తగా చేయండి. మీ పై అధికారులు కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ లేక ఇతర రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎవరన్నా వ్యక్తులు కనుక మీకు తారసపడితే వారిని గౌరవించడానికి మాట్లాడండి, గౌరవంతో మాట్లాడండి. ఒకవేళ వారు ఏదన్నా కనుక చిరుబుర్లాడుతూ ఏదైనా మీతో కనుక కొంత వ్యతిరేకంగా మాట్లాడితే నిరభ్యంతరంగా సారీ చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఏంటి నేను సారీ చెప్పేది ఏమిటి అని మాత్రం అనుకోవద్దు. చాలా వరకు పరిస్థితులన్నీ అనుకూలించే విధంగా చివరి గ్రహమాలికా యోగం అనేది ఉంది. ఆ గ్రహమాలికా యోగం వలన కొంత అనుకూలతలు మీ మనఃకరణ చెందడం వలన పొందేటానికి అవకాశాలు అంటూ ఉంటాయి. సో గుర్తుంచుకోవాల్సిందంటే 6వ తేదీ బుధవారం మధ్యాహ్నం భోజనంలో ఫ్రెష్ కర్డ్ని తినడానికి ప్రయత్నం అంటూ చేయండి. నమస్కారం.